మనం ఒక కొత్త నెలలోకి అడుగుపెట్టాం. 2025వ సంవత్సరం కూడా చివరికి వచ్చేసింది. ఈ డిసెంబర్ నెలలో కొత్త సంవత్సరం కోసం కొత్త ఆశలతో పాటు మనసులో ఏదో తెలియని ఆందోళన కూడా చాలా మందిలో కనిపిస్తుంది. పిల్లల ఫీజులు, ఇంటి ఖర్చులు, పండగలు, పెళ్ళిళ్ళు ఇలా ఎన్నో లెక్కలు వేసుకుంటున్న ప్రతి సామాన్యుడికి మార్కెట్లో ఒక విషయం మాత్రం కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అదే బంగారం ధర.
గత నెలలో అంటే నవంబర్లో తులం బంగారం ధర 1,20,000 రూపాయలకు దగ్గరైనప్పుడు అమ్మో ఇంత రేటా అని అందరం నోరెళ్లపెట్టాం. మన తాతల కాలంలో వందల రూపాయలకు దొరికిన బంగారం మన కళ్ల ముందే ఇలా కొండెక్కి కూర్చోవడం చూసి ఆశ్చర్యపోయాం. ఆ సమయంలో మనలో చాలామందికి వందల ఏళ్ల క్రితం పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామివారు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. భవిష్యత్తును అరచేతిలో రేఖలా చూడగలిగిన ఆ మహానుభావుడు రాబోయే కలియుగంలో జరగబోయే వింతలు, విపరీతాల గురించి తాళపత్రాలపై రాసిపెట్టిన కాలజ్ఞానం గురించి మనం మాట్లాడుకున్నాం. ఆయన చెప్పినవన్నీ కేవలం జరగబోయే సంఘటనలు కావు. అవి రాబోయే రోజుల్లో మనుషుల ప్రవర్తన, సమాజపు పోకడలు, విలువలు ఎలా పతనమవుతాయో చెప్పిన ఒక పెద్ద హెచ్చరిక. వింత రోగాలు పుట్టి కోట్లాది మంది చనిపోతారు. రాజులు ధర్మం తప్పి ప్రజలను పీడిస్తారు. కులం గోడలు కూలిపోతాయి. ఆకాశంలో వింతలు జరుగుతాయి వంటి ఎన్నో విషయాలు ఈరోజు మనం స్వయంగా చూస్తున్నాం. అయితే వీటన్నిటికన్నా ఎక్కువగా ఈరోజు సామాన్య మధ్యతరగతి ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్న ఆయన మాట మరొకటి ఉంది. అదే బంగారం గురించి చెప్పిన మాట. ఒక చిన్న ముత్యమంత బంగారం కొనాలన్నా పేదవాడికి సాధ్యం కాకుండా పోతుంది. ఇది బ్రహ్మంగారు చెప్పిన భవిష్యవాణి. ఈ మాటను నవంబర్ 2025లో 1,20,000 ధరను చూసి మనం జీర్ణించుకునే లోపే ఈ డిసెంబర్ నెల మనకు మరొక పెద్ద షాక్ ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. నవంబర్ నెలలో పెరిగిన ధర ఏదో పండగ సీజన్ వల్ల పెరిగిందని, మళ్లీ తగ్గుతుందని చాలామంది ఆశించారు. కానీ మార్కెట్ నిపుణులు, ఆర్థిక శాస్త్రవేత్తలు చెబుతున్న మాటలు వింటే ఆ ఆశలు కూడా అడియాసలే అని అనిపిస్తున్నాయి. వాళ్ల అంచనా ప్రకారం ఈ డిసెంబర్ నెల చివరి నాటికి 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,25,000 నుండి 1,50,000 రూపాయల వరకు కూడా చేరవచ్చు. ఒకసారి ఆలోచించండి, కేవలం 10 గ్రాముల బంగారం కోసం 1,50,000 ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. ఇది వింటుంటేనే భయంగా ఉంది కదూ. ఇది కేవలం మన దేశంలోనే జరుగుతున్న మార్పు కాదు. దీని వెనక ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నో పరిణామాలు ఉన్నాయి. ప్రపంచ ఆర్థిక అనిశ్చితి. అమెరికా వంటి పెద్ద దేశాలలో కూడా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. అక్కడ వడ్డీ రేట్లు తగ్గడం, ద్రవ్యోల్బణం పెరగడం వంటి కారణాల వల్ల ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులు తమ డబ్బును కాపాడుకోవడానికి బంగారాన్ని కొంటున్నారు. యుద్ధ భయాలు. ప్రపంచంలో ఎక్కడో ఒకచోట గొడవలు, యుద్ధ వాతావరణం కొనసాగుతూనే ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఏ దేశపు కరెన్సీ అయినా విలువ కోల్పోవచ్చు, కానీ బంగారం విలువ ఎప్పటికీ తగ్గదని ప్రజల నమ్మకం. దేశీయ కారణాలు. మన రూపాయి విలువ డాలర్తో పోలిస్తే బలహీనపడటం, ప్రభుత్వం దిగుమతులపై వేసే పన్నులు, అన్నిటికంటే ముఖ్యంగా డిసెంబర్లో కూడా కొనసాగే పెళ్లిళ్ల సీజన్ వల్ల డిమాండ్ విపరీతంగా పెరిగింది. ఈ కారణాలన్నీ మనకు తెలిసినవే. కానీ బ్రహ్మంగారు ఈ కారణాల వెనక ఉన్న అసలు నిజాన్ని ఎప్పుడో చెప్పారు. ఆయన దృష్టిలో బంగారం ధర పెరగటానికి అసలు కారణం డబ్బు కాదు, మనుషుల బుద్ధిలో వస్తున్న మార్పు. బ్రహ్మంగారు కేవలం ధర పెరుగుతుంది అని చెప్పి వదిలేయలేదు. సమాజం ఎందుకు ఆ పరిస్థితికి వస్తుందో కూడా పరోక్షంగా వివరించారు. ఆయన చెప్పిన కొన్ని మాటలను ఈనాటి పరిస్థితులతో పోల్చిచూద్దాం. పాలకులపై నమ్మకం పోవడం. రాజులు ధర్మం తప్పి ప్రజల సొమ్ముతో సుఖపడతారు, ప్రజలపై మోయలేని పన్నులు వేస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఈరోజు మనం చూస్తున్నాం, మనం కష్టపడి సంపాదించిన డబ్బుకు భద్రత ఏది? బ్యాంకులో దాచుకుంటే దానికి వచ్చే వడ్డీ బయట పెరుగుతున్న ధరల ద్రవ్యోల్బణం కన్నా తక్కువగా ఉంటోంది. అంటే బ్యాంకులో ఉన్న మన డబ్బు విలువ వాస్తవానికి ప్రతిరోజూ తగ్గిపోతోంది. పాలకులు తీసుకునే ఆర్థిక నిర్ణయాల వల్ల రూపాయి విలువ పడిపోతోంది. ఇలాంటి సమయంలో ప్రజలు ప్రభుత్వాన్ని, వారి కరెన్సీని నమ్మడం మానేశారు. వేల ఏళ్లుగా విలువ తగ్గని ఏకైక వస్తువు అయిన బంగారం వైపు చూస్తున్నారు. ఇదే దానికి డిమాండ్ పెంచుతోంది. మనుషుల మధ్య నమ్మకం లేకపోవడం, తల్లిని కొడుకు, భార్యను భర్త నమ్మని రోజులు వస్తాయి. రక్త సంబంధాల కన్నా డబ్బే గొప్పదవుతుంది అని కూడా ఆయన హెచ్చరించారు. ఒకప్పుడు మనకు కష్టం వస్తే మనవాళ్లు ఆదుకుంటారనే ధైర్యం ఉండేది. కాని ఇప్పుడు సొంత అన్నదమ్ములు కూడా డబ్బు విషయంలో మోసం చేసుకుంటున్నారు. ఈ నమ్మక ద్రోహం, భద్రతాభావం లేకపోవడం వల్ల మనిషి తనను తాను కాపాడుకోవడానికి ప్రాణం లేని బంగారం మీద ఆధారపడటం మొదలుపెట్టాడు. రేపు నన్ను ఎవరూ చూడకపోయినా ఈ బంగారం ముద్ద నన్ను బతికిస్తుంది అనే భరోసా కోసం ఎంత ఖర్చు పెట్టడానికైనా వెనకాడటం లేదు. ప్రకృతిలో వస్తున్న వింత మార్పులు. కాలం కాని కాలంలో వానలు, ఎండలు మండుతాయి, అడవులు నగరాల్లోకి వస్తాయి, నదులు ఇంకిపోతాయి అని కాలజ్ఞానం చెబుతోంది. మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా, వింత రోగాలు, తుఫానులు, భూకంపాలు. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు మనిషికి రేపు అనేదానిమీద భయం మొదలవుతుంది. ఆ భయం నుండే తన సంపదను కాపాడుకోవాలనే తపన మొదలవుతుంది. ఇల్లు, పొలం వంటివి వరదల్లో కొట్టుకుపోవచ్చు, కాని బంగారం ఎక్కడికన్నా సులభంగా తీసుకెళ్లవచ్చు. ఈ సురక్షితమైన పెట్టుబడి అనే ఒక్క కారణమే బంగారం ధరను ఆకాశానికి తీసుకెళ్తోంది.
చూసారా, ఆర్థికవేత్తలు చెప్పే డాలర్ ధర, వడ్డీ రేట్లు అన్నీ పైపైన కారణాలు మాత్రమే. బ్రహ్మంగారు చెప్పినట్లుగా సమాజంలో నమ్మకం, ధర్మం, భద్రత అనే మూడు స్తంభాలు ఎప్పుడైతే బలహీనపడతాయో అప్పుడు బంగారం ధరలకు రెక్కలొస్తాయి. డిసెంబర్ 2025లో మనం చూస్తున్నది ఇదే. ఈ ధరల ప్రయాణం ఎక్కడ మొదలైందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి మన పెద్దవాళ్లను అడిగితే చెబుతారు, వాళ్ల పెళ్లిళ్లకు తులం బంగారం కేవలం వందల్లోనే కొన్నారని. మనకే ఆశ్చర్యం వేస్తుంది. 1970లో తులం బంగారం ధర కేవలం 184 రూపాయలు. 1990లో అది పెరిగి 3200 అయ్యింది. 2000లో 4400కు చేరింది. 2010లో 18,500 దాటింది. 2020లో కరోనా సమయంలో 50,000 మార్కును దాటింది. నవంబర్ 2025 1,20,000 రూపాయలు అంటే 1,20,000 రూపాయలు. గమనిస్తే మొదటి 30 ఏళ్లలో పెరిగిన ధర కన్నా గత 5 ఏళ్లలో పెరిగిన ధర ఎన్నో రెట్లు ఎక్కువ. ఇది బ్రహ్మంగారు చెప్పిన యుగాంతం లక్షణాలలో ఒకటైన వేగవంతమైన మార్పుకు సంకేతం. ఆయన మాటల్లో చెప్పాలంటే ముత్యమంత బంగారం కొనలేని రోజులు మన కళ్ల ముందే సాక్షాత్కరిస్తున్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని తెలివైనవాళ్లుగా మార్చి రాబోయే కష్టకాలానికి సిద్ధం చేయడానికి చెప్పబడింది. ఈ డిసెంబర్ నెలలో బంగారం ధరలు ఇలా మండిపోతున్న సమయంలో మనం కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఆడంబరానికి పోవద్దు, అవసరాన్ని గుర్తించండి. మన సంప్రదాయంలో పెళ్లికి కూతురికి కొంచెం బంగారం పెట్టడం అనేది ఒక సెంటిమెంట్, ఒక భద్రత. అది అవసరం. కానీ ఎదురింటి వాళ్లకన్నా బంధువులకన్నా ఎక్కువ పెట్టాలని అప్పుచేసి మరీ అరకిలో బంగారం కొనడం ఆడంబరం. బ్రహ్మంగారు చెప్పింది ఇదే. మనుషులు ఆడంబరాల కోసం ప్రాకులాడతారు. ఈ సమయంలో మనం మన బడ్జెట్ను బట్టి అవసరానికి తగినంత మాత్రమే కొనుగోలు చేయడం తెలివైన పని. కొనే పద్ధతి మార్చండి. సాధారణంగా మనం బంగారం అంటే నగల దుకాణానికి వెళ్లి నగలు కొంటాం. కాని ఇలా కొనడంలో ఒక పెద్ద నష్టం ఉంది. తరుగు. నగను తయారు చేయడానికి బంగారాన్ని కరిగించినప్పుడు కొంచెం వేస్ట్ అవుతుంది. దానికి 10% నుండి 18% వరకు మన దగ్గరే వసూలు చేస్తారు. మజూరీ. ఆ నగను తయారు చేసిన పనితనానికి 8% నుండి 25% వరకు ఛార్జ్ చేస్తారు. జీఎస్టీ. దీనికి అదనంగా 3% జీఎస్టీ కూడా మనమే కట్టాలి. భద్రత ఇంట్లో పెట్టుకుంటే దొంగల భయం, బ్యాంకు లాకర్లో పెడితే దానికి అద్దె కట్టాలి. అంటే మనం 1,00,000 రూపాయల బంగారం కొంటే అందులో దాదాపు 20,000 నుండి 30,000 రూపాయల వరకు తరుగు, మజూరీకే పోతుంది. ఇది చాలా పెద్ద నష్టం. దానికి బదులుగా తెలివిగా పెట్టుబడి పెట్టాలి.
Sovereign gold bonds. ఇది భారత ప్రభుత్వమే జారీ చేసే బాండ్లు. ఇది మీరు బంగారం కొన్నట్లే, కానీ కాగితం రూపంలో ఉంటుంది. దీనికి దొంగల భయం లేదు, తరుగు మజూరీ లేదు. పైగా ప్రభుత్వం మీ పెట్టుబడిపై సంవత్సరానికి 2.5% వడ్డీ కూడా ఇస్తుంది. 8 ఏళ్ల తర్వాత అమ్మినప్పుడు ఆ రోజు బంగారం ధర ఎంత ఉంటే అంత డబ్బు ఇస్తారు. పెరిగిన ధరపై ఎలాంటి పన్ను కూడా ఉండదు. Digital gold, gold ETFs. మీ ఫోన్పే, గూగుల్ పే యాప్స్లో కూడా 100 రూపాయల నుండి బంగారం కొనవచ్చు. ప్రతి నెల కొంచెం కొంచెం కొనుక్కుని దాచుకోవచ్చు. పెట్టుబడిని విభజించండి. అన్ని గుడ్లను ఒకే బుట్టలో పెట్టొద్దు అనేది ఒక పాత సామెత. మీ దగ్గర ఉన్న డబ్బు మొత్తాన్ని బంగారం మీదే పెట్టడం మూర్ఖత్వం. ఎందుకంటే బంగారం ధర ఎప్పుడూ పెరుగుతూనే ఉండదు, కొన్నిసార్లు తగ్గవచ్చు. అందుకే మీ డబ్బులో కొంత భాగం మాత్రమే బంగారంలో పెట్టి మిగిలిన డబ్బును వేరే మార్గాల్లో దాచుకోవాలి. కొంచెం డబ్బుతో బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. ప్రమాదం లేని మ్యూచువల్ ఫండ్స్లో ప్రతి నెల కొంచెం కట్టండి. వీలైతే ఒక చిన్న స్థలం లేదా పొలం మీద పెట్టుబడి పెట్టండి. బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు, కలియుగం ముదిరిన కొద్దీ మనిషి విలువ తగ్గి వస్తువుల విలువ పెరుగుతుంది అని. ఈ డిసెంబర్ 2025లో 1,25,000కు చేరువవుతున్న బంగారం ధర ఆయన చెప్పిన ఆనాటి మాటకు అద్దం పడుతోంది. ఈ ధర కేవలం ఒక అంకె కాదు, అది మన సమాజంలో లోపిస్తున్న నమ్మకానికి, పెరుగుతున్న భయానికి, దిగజారుతున్న మానవ విలువలకు ఒక గుర్తు. ఈ కొత్త సంవత్సరం వేళ మనం చేయాల్సింది ఈ ధరలను చూసి భయపడటం కాదు. బ్రహ్మంగారు ఇచ్చిన హెచ్చరికను అర్థం చేసుకుని, మన ఖర్చులను అదుపులో పెట్టుకుని, ఆడంబరాలకు పోకుండా మన పిల్లల భవిష్యత్తు కోసం తెలివైన మార్గాల్లో పెట్టుబడులు పెట్టడం. కాలజ్ఞానం మనకు నేర్పేది ఇదే. భవిష్యత్తును చూసి భయపడటం కాదు, భవిష్యత్తుకు సిద్ధంగా ఉండటం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా అది వెంటనే మీ వరకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.